రెండు తెలుగు రాష్ట్రాల్లో వార్తలు వక్రీకరించే మెయిన్ స్ట్రీమ్ మీడియాకు, యూట్యూబ్ ఛానల్స్కు కొరత లేదు. కానీ నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఖచ్చితంగా నిజం ఎప్పుడైనా గెలుస్తుంది. ఇప్పుడు తాజాగా తెలంగాణలో ఎన్నికలు జరిగిపోయాయి, ఎన్నికల ఫలితాలు కూడా వచ్చేసాయి. ఆ ఫలితాలను మేము ముందుగా ఊహించలేకపోయాం కాంగ్రెస్ ఇంత ఘన విజయం సాధిస్తుందని ప్రముఖ విశ్లేషకులు చాలామంది చెప్తున్నారు. వారు ఊహించక కాదు, వారికి తెలిసినప్పటికీ పబ్లిక్ కన్సంప్షన్ కోసము మేము ఈ టీఆర్ఎస్ఏ నెగ్గుతుంది లేక బీఆర్ఎస్ఏ నెగ్గుతుందని చెప్తారు. అంటే వాళ్ళకు ఉండే ప్రయోజనాలనండి, లేకపోతే వాళ్ళకు ఉండే సంబంధాలనండి. నిజానికి Swetchha Media అనేక మార్లు దాదాపు 4-5 నెలల ముందు నుంచి ఈసారి గాలి మారింది, ఈసారి ఖచ్చితంగా టీఆర్ఎస్ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి, సర్వేలు ఏం చెప్పినా కాంగ్రెస్దే విజయం అంటూ అనేక వీడియోలు చేసింది. 4-5 వీడియోల ఇవి కూడా బీజీలు కూడా మీకు డిస్ప్లే చేస్తాము, చూడవచ్చు. అంటే నిజానికి రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనం ప్రజల మూడ్ను పరిశీలిస్తే మనకు వాస్తవాలు తెలుస్తాయి. కర్ణాటకలో విజయాలను ముందే ఊహించాము, Swetchha Media ఊహించింది. అలాగే తెలంగాణలో విజయాలను కాంగ్రెస్ విజయం కూడా ముందుగానే ఊహించింది. ఈ మనము ఇలా ఊహించటానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ మీద అభిమానం అని కాదు, లేకపోతే ఇంకొక పార్టీ మీద వ్యతిరేకత కాదు. ప్రజల మూడ్ను మనం జాగ్రత్తగా పరిశీలిస్తే కొంచెం ఇండికేషన్స్ తెలిసిపోతాయి, ముందు నుంచి తెలుస్తాయి. అవి ముందు నుంచి తెలిసింది మనం వాస్తవంగా చెప్పగలిగితే, ప్రజల ముందుకు తీసుకురాగలిగితే, ఏ పార్టీ దగ్గర మనకు ఒకటే అయినప్పుడు ఆ విషయాలు ప్రజలకు తెలియజేస్తే ప్రజలలో మన గౌరవం పెరుగుతుంది. దురదృష్టవశాత్తు తెలుగు రాష్ట్రాల్లో ఆ పరిస్థితి లేదు. నిజానికి ఏజెన్సీలు కూడా, సర్వేలు చేసే ఏజెన్సీలు కూడా రకరకాల ప్రలోభాలకు లోనై వాస్తవాలను ప్రజలకు తెలియటం లేదు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా వాటి ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, ఇతర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వాస్తవాలను వక్రీకరించి ప్రచురిస్తున్నాయి. అందువల్ల ప్రజలకు సరైన సమాచారం, నిజమైన సమాచారము తెలియటం లేదు. అంటే ఒక వక్రీకరించిన సమాచారాన్ని ప్రజలోకి నెట్టి ఫలితాలను కూడా ప్రభావితం చేయాలన్న ఆలోచన ఇప్పుడు మీడియా మీద అదుపు సంపాదించిన రాజకీయ పార్టీలకు, కార్పొరేట్ సంస్థలకు వచ్చేసింది. ఇది చాలా కాలం ఇలాగే కొనసాగవచ్చు. కానీ ఒకప్పుడు సర్వే అంటే ఒక పవిత్రత, సర్వే అంటే ఒక నిజాయితీ, సర్వే అంటే ఒక విశ్వసించదగిన సమాచారము అనే అభిప్రాయం ఉండేది. అయితే ప్రజల్లో ఉండే ఈ విశ్వసనీయత లేకపోతే పాజిటివ్ దీనిని రాజకీయ పార్టీలు, ఇతర కార్పొరేట్ సంస్థలు దుర్వినియోగం చేసి సర్వే, ప్రతి వాడు ఒక సర్వే పేరుతోటి అబద్ధాలను ప్రవేశపెట్టి ఈ ఓటర్ల భావాన్ని, పెర్సెప్షన్ని మార్చాలని చూస్తున్నది. చాలా దురదృష్టకరమైన పరిస్థితి. అంటే అసలు ఏది స్టాండర్డ్ సర్వే సంస్థ అని కూడా తెలియకుండా అయిపోయింది. నిజానికి ప్రముఖ సర్వే సంస్థలు ఉన్నాయి, అలాగే పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ప్రతి రాజకీయ పార్టీ తనకు అనుబంధంగా సర్వే సంస్థలను ఏర్పాటు చేసుకుంటున్నది. అలాగే వాటికి ఆర్థిక బలాన్ని సమకూర్చి ఫలితాలను తనకు అనుకూలంగా ఎన్నికల ముందు ప్రకటించేలా చూసుకుంటున్నది. ఓటర్ల ఓటింగ్ సరళిని ప్రభావితం చేయడానికి చూస్తున్నది. అలాగే కొన్ని అసలు సర్వే సంస్థలు ఎటువంటి సర్వే చేయకుండా మేము సర్వే చేశాము, ఫలితం ఎలా వచ్చింది, అక్కడ ఇది వస్తుంది, ఇక్కడ ఇది వస్తుందని చెప్తా ఉన్నారు. అవి కూడా నిజాయితీ లేని వృత్తి నిపుణులు, నిజాయితీ లేని సంస్థలు, ఆర్థిక పటుత్వం లేక ఏదో బతుకు తెరువు కోసం చేస్తున్న పనిగా మారిపోయింది. అంటే ప్రముఖ సర్వే సంస్థలు, ప్రముఖ మీడియా సంస్థలు ఈ స్థాయికి దిగజారకపోయినా అవి కూడా ఒక్కోసారి తప్పులు చేయవచ్చు. అయితే వాటి తప్పును కూడా నిజాయితీ లేదని మనం చెప్పలేము. అంటే ప్రొఫెషనల్ ప్రమాదోధీమతామపి అంటారు కదా, ప్రొఫెషనల్ సంస్థలు కూడా, ప్రొఫెషనల్స్ కూడా తప్పులు చేస్తారు. కానీ వాస్తవాలు తెలిసినా వక్రీకరించే పరిస్థితి ఒకటి ఉన్నది. ఆ పరిస్థితిని తెలుసుకుని ప్రజలు ఏది అంటే నిజమైన సర్వే, ఏది బోగస్ సర్వే, ఏది ఫేక్ న్యూస్ అని తెలుసుకోవటానికి బిట్వీన్ the lines చదవగల నైపుణ్యాన్ని అలవర్చుకోవాలి. స్టాక్ మార్కెట్లో స్టాక్ బ్రోకర్లు చూడండి, ఈ షేరు కొంటే మీకు లాభం వస్తుంది, ఆ షేరు కొంటే లాభం వస్తుంది, ఆ విధంగా ప్రచారం చేసి లబ్ధి పొందినట్లే ఈ సర్వే సంస్థలు కూడా ఆ విధంగా తయారైపోయేది. దురదృష్టకరమైన పరిస్థితి. అంటే మొత్తం సర్వే సంస్థల మీద, మీడియా మీద కూడా విశ్వసనీయత పోయింది, చాలా వరకు పోయింది, ఎప్పటికీ పోయింది. అది ఒక విధంగా మంచిదే. విశ్వసనీయత పూర్తిగా పోతే వాటిని నమ్మటం మానేస్తారు ప్రజలు, అది మంచిదే. నమ్మి మోసపోవటం కంటే నమ్మకపోవటం మంచిది అన్న అభిప్రాయాన్ని నేను కలిగి ఉన్నాను. ఖచ్చితంగా ఎటువంటి సందేహం లేదు. అనేక సంస్థలు, దాదాపు తెలంగాణలో 19-20 సంస్థలు సర్వేలు చేశాయి. ఆ సర్వేల ఫలితాలు ఎలా వచ్చాయో చూడొచ్చు మనం. కాంగ్రెస్ నెగ్గుతుందని కొంతమంది సర్వే చేసినా మెజారిటీ సంస్థలు బీఆర్ఎస్ నెగ్గుతుందని సర్వే చేశాయి. కానీ ఫలితాలు భిన్నంగా ఉన్నాయి. ఇది ఇటువంటి పరిస్థితి ఎప్పటికి మారుతుందో చూడాలి.